తాజాగా దేశవ్యాప్తంగా వెలువడిన అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలే నిదర్శనంగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. లోక్సభ ఎన్నికల తరువాత పలు రాష్ట్రాల్లో మొదటిసారి ఉప ఎన్నికలు జరిగాయి. ఫలితాలలో ఇండియా కూటమి హవా కొనసాగించడం విశేషం. బీజేపీకి గట్టి షాక్ తగిలింది. ఏడు రాష్ట్రాల్లోని పదమూడు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికలలో ఇండియా కూటమికి పది, బీజేపీకి కేవలం రెండే సీట్లు దక్కాయి. ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి గెలుపొందడం గమనార్హం. ఇండియా కూటమి గెలిచిన పది స్థానాలలో కాంగ్రెస్, టీఎంసీ చెరో నాలుగింటిలో, డీఎంకే, ఆప్ ఒక్కో స్థానంలో గెలుపొందాయి. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీలో చేరిన ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు జరిగాయి. వీటిలో రెండు స్థానాలలో కాంగ్రెస్ గెలుపొందడం విశేషం. అలాగే బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్లోనూ రెండు స్థానాలను కాంగ్రెస్ గెలుచుకుంది. పంజాబ్లో పశ్చిమ జలంధర్ నుంచి గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున గెలిచిన శీతల్ అంగురల్ రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ఆ స్థానంలో శీతల్పై ఆప్ అభ్యర్థి మొహిందర్ భగత్ గిల అధికారం ఏర్పాటు చేసేంత మెజారిటీ సాధించలేదు. చంద్రబాబు, నితీష్ కుమార్ పుణ్యమా అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే మోదీ సర్కార్పై మొహం ఎత్తిందనే సంకేతాలు స్పష్టంగా వెల్లడయ్యాయి. తాజాగా అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలు మరింత స్పష్టత ఇచ్చాయి. ఇదే విషయాన్ని లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎక్స్ వేదికగా తెలిపారు. బీజేపీ సృష్టించిన భయం, భ్రమలను ఎన్నికల ఫలితాలు పటాపంచలు చేసినట్లు.